Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. సైంటిఫిక్ జ్యోతిష్యంలో భాగంగా ఈరోజు ఆఫీస్లో ఒకటి చెక్ చేస్తున్నాను. ఏంటంటే ఫస్ట్ వారు వేసుకున్నటువంటి ఆభరణాల్లో కానీ లేకపోతే వాచ్లో కానీ రకరకాల అన్ని పార్ట్స్ ఉంటారు కదా, వాటి ఏమైనా నెగిటివ్ ఉందని చెక్ చేస్తున్నాను. ఇక్కడ అలాంటిది ఒకటి చూపిస్తుంది నెగిటివ్ ఉందంటే ఇట్లాగా. ఒకసారి వాచ్ తీసాను, ఇది ఇప్పుడు ఈ వాచ్ లో నెగిటివ్ ఉన్నట్టుగా చూపిస్తుంది క్లియర్ గా. వాచ్ మళ్ళీ తీసుకోండి. ఓకే, వాచ్ నెగిటివ్ చూపిస్తుంది. ఇలాగ రెండు మూడు రకాల నెగిటివ్స్ ఉంటాయి దీంట్లో జనరల్ గా. మళ్ళీ వాచ్ తీసుకోండి. ఒక వాచ్ లో రెండు నెగిటివ్ చూపిస్తున్నాయి క్లియర్ గా. తర్వాత ఏంటంటే నరదృష్టి ఉందా లేదా అనేది కూడా మనం ప్రాక్టికల్ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇక వారికి నరదృష్టి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. నరదృష్టిలో కూడా మనం ఏంటంటే ఇక్కడ ఇది karungali మాలతో నరదృష్టి మామూలుగా పోతుంది. ఇప్పుడు ఇది వారికి ఇస్తున్నారు. ఇది నరదృష్టి పోవట్లేదు దీనివల్ల, అంటే వారికి మ్యాచ్ అవ్వలేదు కాబట్టి పోవట్లేదు. మనకి మీకు అందరికి తెలుసు, మీరు గతంలో కూడా చాలా వీడియోలు పెట్టాను. అదే పెట్టేసి అది తీసుకో. ఇదిగో ఈ ఈ karungali మాల పనిచేస్తుంది వారికి. ఇది చాలా power కూడా ఇస్తుంది. ఇదిగో ఇలా చెక్ చేస్తే ఇలా power చూపిస్తుంది ఫుల్గా. ఇప్పుడు మళ్ళీ అది ఆ మాల వారు పక్కన పెట్టారనుకోండి, మళ్ళీ నరదృష్టి కంటిన్యూ అవుతుంది. మళ్ళీ తీసుకోండి. కాబట్టి నరదృష్టి శాశ్వతంగా పోవాలంటే karungali మాల వేసుకోవాలి. తర్వాత పితృదోషం ఉందా లేదా వారికి అని చెక్ చేస్తుంది. పితృదోషం హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది. మరి వారు పెట్టుకున్నటువంటి రింగుల్లో ఏదన్నా పితృదోషానికి సంబంధించినటువంటి ఒక గ్రహం ఎఫెక్ట్ ఏమైనా ఉందా అనేటటువంటి చెక్ చేస్తే వారు పెట్టుకున్న దాంట్లో ఈ రంగు ఈ రింగ్ తీయండి. ఈ రింగ్ తీయడం వలన పితృదోషం చూపించట్లేదు. మళ్ళీ మీరు ధరించండి, ఇది మళ్ళీ కంటిన్యూ అవుతుంది. కాబట్టి పితృదోషాలు కాలసర్ప దోషాలు ఉంటే ఏమవుతుందంటే జీవితంలో గ్రోత్ అనేది తగ్గుతుంది. అది మెటల్ వల్ల కానీ, లేకపోతే వాళ్ళు జన్మజాతక ప్రకారంగా రాకొని, లేకపోతే ఏదైనా వస్తువులు ఉన్నప్పుడు ఆ టైప్ ఆఫ్ నెగిటివ్స్ దాంట్లో ఉంటే గ్రోత్ లైఫ్ లో గ్రోత్ తగ్గించేసి డౌన్ డౌన్ ఫాల్ అవుతుంటారు అందరు కూడా. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ధరించే ముందు టెక్నాలజీ పెరిగింది కాబట్టి అందరు చూసుకొని చెక్ చేసుకొని వాడుకుంటే వాళ్ళకి అన్ని విధాలుగా బాగుంటుంది. తర్వాత కాలసర్ప దోషం.
మళ్ళీ అదే పెట్టుకోండి, ఇంతకుముందు వాళ్ళ దాంట్లో వచ్చిందా, ఈ రింగ్లో వచ్చిందా, తీయండి ఒకసారి మళ్ళీ. ఇదిగో ఒకటే రింగులో అది మెటల్ ప్రాబ్లమో లేకపోతే ఇంకే ప్రాబ్లం తెలియదు, కాలసర్ప దోషం కూడా దాంట్లో చూపిస్తుంది క్లియర్ గా. ఇప్పుడు క్లియర్ అయిపోయింది. కాబట్టి పెట్టుకునే ముందు ప్రతి రింగుని చెక్ చేసి పెట్టుకున్నట్లయితేనే మనకి బాగుంటుంది. తర్వాత గ్రహ దోషాలు. యాక్చువల్గా వాళ్ళకి సన్ ప్లానెట్ ప్రాబ్లం లేదు, సూర్యగ్రహ దోషం లేదండి. సూర్యగ్రహ దోషం యొక్క లేదు, దాని యొక్క power, దాని యొక్క ఫ్రీక్వెన్సీ ఇంతవరకు ఉంది. ఇప్పుడు మీరు ఆ రింగ్ ధరించండి, అది చూడండి. ఇప్పుడు ఆ రింగు ధరించడం వలన దాంట్లో పితృదోషం చూపిస్తుంది, కాలసర్ప దోషం చూపిస్తుంది, తర్వాత sun planet related negative energy కూడా చూపిస్తుంది. అంటే సూర్యుడు న్యాచురల్ గా వారికి జాతకంలో గోచారంలో అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా అది పెట్టుకోవడం వల్ల మైనస్ అయిపోతున్నాడు. అంటే సూర్యుడి ఇచ్చే ఎనర్జీని ఇది ఆపేస్తుంది ఇక్కడ. ఆ రింగ్ తీయండి. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ నార్మల్ స్థితికి వచ్చేసారు. కాబట్టి ఏ ఏ రింగ్ పెట్టుకుంటే, ఏ స్టోన్ పెట్టుకుంటే ఏం జరుగుతుంది అనేది ఎవరికీ తెలియదు. ఇప్పుడు దాంట్లో కాలసర్ప దోషం, పితృదోషం, సన్ ప్లానెట్ ప్రాబ్లం, తర్వాత శాటర్న్ కూడా చెక్ చేస్తా. ఇంతకుముందు చెక్ చేశాను, వీడియో గురించి మళ్ళీ చేస్తున్నాను కాబట్టి మళ్ళీ శాటర్న్ చెక్ చేస్తాను. శని గ్రహం చెక్ చేస్తున్నాను ఇప్పుడు. శని న్యాచురల్గా బాగున్నారు, అది పెట్టుకుని మరి. ఇప్పుడు శని గ్రహం కూడా దానివల్ల నాలుగు దోషాలు చూపిస్తున్నాయి. పితృదోషము, కాలసర్ప దోషము, తర్వాత ఇంకొకటి ఏం చూపించిందండి, పితృదోషం, కాలసర్ప దోషం, తర్వాత సన్ ప్లానెట్, తర్వాత ఇప్పుడు ఇది సాటర్న్ ప్రాబ్లం, సాటర్న్ అంటే శనిగ్రహ దోషం మీకు చూపిస్తున్నారు. అంటే ఒక్క ఒక్క రింగు ధరించడం వల్ల నాలుగు ప్రాబ్లమ్స్ చూపిస్తున్నాయి దాంట్లో. కాబట్టి ఇట్లాంటి అనేక సమస్యల చేత మనుషులు బాధపడుతున్నారు. కాబట్టి చూసుకొని జాగ్రత్త మనము మెయింటైన్ చేయాలి. ఒకసారి మళ్ళీ రింగ్ ఇదిగో మళ్ళీ సాటర్న్ ప్లానెట్ నార్మల్ స్థితికి వచ్చేసింది. చూడండి, సాటర్న్ ప్రాబ్లం అసలు లేనే లేదు, చాలా power ఉంది అది. కాబట్టి సాటర్న్ ప్రాబ్లం ఉండడం వల్ల ఏంటంటే అన్ని రకాల సమస్యలు వస్తాయి. హెల్త్ ఇష్యూస్ రావచ్చు, జనరల్ ప్రాబ్లమ్స్ ఎన్నైనా రావచ్చు బోల్డండి. కాబట్టి ఒక్కొక్క రింగులో ఎన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకున్నప్పుడు జీవితంలో ఎదుగుదల అనేది మొత్తం స్తంభించిపోతుంది, ఆగిపోతుంది టోటల్ గా. తర్వాత రాహు గ్రహం చెక్ చేస్తున్నాను నేను ఇప్పుడు. రాహు ప్లానెట్ బాగానే ఉంది. తర్వాత జూపిటర్, గురువు, ఈ గురువు ప్రాబ్లం హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది. గురువు సంబంధించిన వారు రింగ్ కూడా పెట్టుకున్నారు ఒకటి, అది తీయండి. గురువు నార్మల్ స్థితిలో ఉన్నాడు.
power ఉంది ఫుల్గా. మళ్ళీ ఒకసారి ధరించండి, ఇది మళ్ళీ జీరో అయిపోయింది. గురుదోషం ఉంటే రకరకాల ఇష్యూస్ వస్తాయి. వర్క్ అబ్స్ట్రక్షన్స్, పనుల ఆటంకాలు, financial problem, family issues, health point of view చూసుకుంటే లివర్ ప్రాబ్లమ్, తర్వాత ప్యాంక్రియాస్ ప్రాబ్లమ్, షుగర్ అటాక్ కావడం, అనేక రకాల గాల్ బ్లాడర్ డిస్టర్బ్ కావడం, ఇట్లా దానివల్ల వస్తుంటాయి. ఇప్పుడు శనికి సంబంధించిన ప్రాబ్లం ఉంది, సన్కి సంబంధించిన ప్రాబ్లం ఉంది. సన్ సంబంధించిన ప్రాబ్లం ఉంటే హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి కొన్నిసార్లు దాని యొక్క Negative Energy power వలన. తర్వాత సాటర్న్ ప్రాబ్లం వల్ల మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, బ్యాక్ బోన్ ప్రాబ్లం రిలేటెడ్, అట్లా అనేక రకాల ఇష్యూస్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి ఏ ప్లానెట్ యొక్క శక్తి మన బాడీలో క్షీణిస్తుందో ఆ గ్రహము జనరల్ ప్రాబ్లమ్స్ దేనికి వర్తిస్తుంది, తర్వాత హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ ఏ ఆర్గాన్ డిస్టర్బ్ చేసేటటువంటి స్థితి ఉందో అవి వాటి మీద ఎఫెక్ట్ పడుతుంది అనమాట. కాబట్టి మనం జాగ్రత్తగా చూసి వాడుకోవాలి. అలాగే నెక్స్ట్ business ప్రాబ్లం. న్యాచురల్గా business ప్రాబ్లం వరకు ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు. business ప్రాబ్లం లేదు, మీరు ఆ రింగ్ పెట్టుకోండి. ఇప్పుడు దీనివల్ల business ప్రాబ్లం అనేది డిస్టర్బ్ చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి ఏదైనా మనం సైంటిఫిక్ గా ప్రూవ్ చేసిన తర్వాత మన బాడీకి aura పెంచేటటువంటి వాటిని మాత్రమే మనం యూజ్ చేయాలి. వారికి సెలైవా అంటించారు ఇందాక. ఈ సెలైవా శాంపుల్ తో నేను మనం aura power చెక్ చేస్తున్నాను. ఇప్పుడు వారికి aura power ఎంత చూపిస్తుంది, ఇంత చూపిస్తుంది. ఇప్పుడు వారి దగ్గర ఉన్నటువంటి ఇంకా మిగతా కూడా తీసేస్తే ఇంకా పెరుగుతుంది. ఒక్కొక్కటి తీసేయండి. ఇగో అది తీయడం వల్ల పెరిగింది మళ్ళీ కొంచెం. ఇటు వచ్చి ఇదిగో ఆ తీయండి, వన్ బై వన్ తీయండి, ఇంతవరకు పెరిగింది. ఇదిగో మళ్ళీ ఇంకా పెరిగింది. ఇగో మొత్తం ఇంతుంది మొత్తం aura power. ఇది ఏదైనా ఒకటి తీసుకోండి, ఇంటుంది. ఇగో అది తీసుకోవడం వల్ల power ఇంకా తగ్గింది. ఇంకా ఏదైనా తీసుకుంటే అది ఉండండి, ఇంకొకటి తీసుకోండి ఏదైనా. అది తీసుకోవడం వల్ల ఇంత ఇంత తగ్గిపోయింది చూడండి, ఇంత తగ్గింది. అంటే ఒక్కొక్కటి తగ్గించుకుంటూ వస్తుంది power. ఇంకా తీసుకోండి, ఇక అది తీసుకోవడం వల్ల ఇంత తగ్గింది, ఒక్క నిమిషం ఇంత తగ్గిపోయింది. ఇంకోటి ఏదైనా తీసుకోండి, అది తీసుకోవడం వల్ల మళ్ళీ తగ్గింది, ఇంత అయిపోయింది. మళ్ళీ తీసుకోండి ఒకటి, అది పెట్టుకోండి, పెట్టుకుంటే తెలుస్తుంది. వేలు ధరించి ఇగో ఇప్పుడు మళ్ళీ తగ్గిపోయింది. ఇగో ఒక్కొక్క మీటర్ తగ్గుకుంటూ వస్తుంది. మళ్ళీ తీసుకో, మళ్ళీ పెట్టుకునేదైనా ఒకటి, దానివల్ల ఏం తగ్గలేదు. ఇంకొకటి తీసుకోండి ఏదైనా, అది తీసుకోండి, ఇంకోటి ఏది? ఇంకో జీరో అయిపోవాలి మొత్తం. ఇంకోటి ఏది? మొబైల్ తీసుకు, మొబైల్. ఎస్, ఇప్పుడు మొత్తం power జీరో అయిపోయింది మనకి. అంటే ఈవెన్ మొబైల్లో కూడా నెగిటివ్ ఉంది కాబట్టి అది కూడా కొంచెం ఒక one two feet three feet power ఉండే, అది మొబైల్ కింద పెట్టండి. ఇప్పుడు చూడండి, ఇగో ఇంత ఇంత power ఉంది. కాబట్టి ఏ వస్తువు వాడుతుంటే ఆ వస్తువులో ఎలాంటి Negative Energy మన power ఎంత తగ్గించుకుంటూ వచ్చింది మనం ప్రాక్టికల్ చూసాం. కాబట్టి ప్రతి వస్తువు మనకి పాజిటివ్ నెగిటివ్ చెక్ చేసుకోవాలి. స్టోన్స్ అయినా, రింగ్స్ అయినా, karungali మాల అయినా, ఏ మాల ధరిస్తున్నప్పటికీ కూడా అలా చెక్ చేసుకుని వాడుకున్నట్లయితే మనకు ఫ్యూచర్ బాగుంటుంది. ఓకే, శుభం భూయాత్.